కొండెములను ఎలా జయించాలి, ఏం చేస్తే ఇలాంటి భ్రష్ట హృదయము కలిగినటువంటి ఈ కొండెములు సాడీలు అనేటువంటివి మనలో నుండి ఎలా తప్పిపోతాయి, ఎలాగా తప్పించుకునే అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని మనం నేర్చుకోవడానికి సిద్ధపడదాము. దయచేసి మీ గ్రంథాలు తెరిచి కీర్తన గ్రంథము 15వ అధ్యాయము, అందరూ బైబిల్ తెరిచి 15వ కీర్తన తెరవాలని ఆశపడతా ఉన్నాను. 458 పేజీ నెంబర్లో 15వ కీర్తన. 15వ కీర్తనలో ప్రియులారా 3వ వచనాన్ని మనం చదువుకోబోతా ఉన్నాము. అట్టువాడు నాలుకతో కొండెమలాడడు, తన చెలుకానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. సహోదరులారా, ఈ కొండెములు అనబడినటువంటి పాఠాంశంలో మూడో భాగంలో మనం ఉన్నాము. ఈ మూడో భాగంలో కొండెములను ఎలా జయించాలి అనేటువంటి అంశంలో భాగంగా ఫస్ట్ ఒక పాయింట్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నాము. అట్టువాడు అనేటువంటి మాట అక్కడ మనకు కనబడుతూ ఉంది మూడో వచనంలో. అట్టువాడు కొండెములు నాలుకతో ఆడడట, తన స్నేహితుడికి కీడు చేయడట, పొరుగువాని మీద నింద మోపడట. ఎట్టువాడు అనేది ఇక్కడ మనకు ప్రశ్న. ఎట్టువాడు అనేది మన ప్రశ్న. మూడవ వచనము, అట్టువాడు అంటే అలాంటి వాడు ఏం చేస్తాడట? నాలుగుతో కొండేలాడడు. రెండోది స్నేహితుడికి ఏమండి కీడు చేయడు. మూడోది పొరుగువాని మీద నింద మోపడు. ఎట్టువాడు అనంటే ప్రారంభ వచనాన్ని మనం చదువుకోగలిగితే, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపగలిగిన వాడెవడు అనేటువంటి మాటను అక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు. దేవుని పిల్లలు దేవునికి అతి ప్రియులు. ఈ విషయాలు మనం మర్చిపోవద్దే. దేవుని పిల్లలు అన్నటువంటి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ దేవుని ప్రియ బిడ్డలు అత్యంతమైనటువంటి దేవుని మందిరంలో అతిథులుగా చూడాలనుకుంటూ ఉన్నాడు, గెస్ట్లుగా చూడాలనుకుంటూ ఉన్నాడు, అతి ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులుగా చూడాలనుకుంటూ ఉన్నాడు. ఎక్కడ చూడాలనుకుంటూ ఉన్నాడు ఆయన? ఆయన మందిరములో. ఆయన మందిరము దేవుడి యొక్క నివాస స్థలము కదా. దేవుడు నివసించే నివాస స్థలములో మనుషులను ప్రత్యేకమైనటువంటి వారుగా, అతిథులుగా చూడాలనుకుంటూ ఉన్నాడు. ఆ విధంగానే దేవుని మందిరానికి తన పిల్లల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. మన దేవుడు అతిథులుగా ఆహ్వానిస్తూ ఉన్నాడు. అయితే దేవుని మందిరంలో అతిథులుగా ఉండాలనుకునేటువంటి వారు ఎవరు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నెమ్మదిగా ఈ పాఠాన్ని నేర్చుకోవడానికి ప్రయాణం చేస్తూ ఉన్నాం మనం. మీరు జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. పిల్లల్ని మీ యొక్క అదుపులో పెట్టుకోండి. నేను అడుగుతున్నటువంటి ప్రశ్నలకి మీరు ఆలోచించి చక్కగా సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి. సహోదరులారా, మనం ఏ అంశాన్ని నేర్చుకుంటా ఉన్నాం గత 2 వారాలుగా? అందరూ చెప్పలేదేంటి? మగోళ్ళు చెప్పలేదు. కొండెములు అనేటువంటి అంశాన్ని మొదటి భాగం ఏ విషయం మీద మనం ఆలోచన చేసాం? అందరూ చెప్పడం లేదంటే ఏదో వచ్చిపోయే టైపులాగే ఉంది మన పరిస్థితి. ఉన్నది ఒక గంట గంటలో ఉన్నటువంటి వాక్యాన్ని మీరు చెప్పలేకపోతూ ఉన్నారని అంటే ఎక్కువ లోకానికే, లోకపరమైనటువంటి స్థితికే ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. అందరూ చెప్పే ప్రయత్నం చేయండి. దేవుని పిల్లలు దేవునికి అతి ప్రియమైనటువంటి వారుగా ఉండాలి అనేటువంటిది దేవుని కోరిక. దేవుని పిల్లలు అనబడినటువంటి వారు దేవుని యొక్క గృహములో, దేవుని గుడారములో, గుడారం అనగా దేవుని యొక్క గృహము, గృహం అనగా దేవుని మందిరము లేక దేవుని యొక్క సంఘము. ఈ దేవుని మందిరంలో దేవుని పిల్లలను ఎలా చూడాలనుకుంటూ ఉన్నాడంటే ఆయన అతిథులుగా చూడాలనుకుంటూ ఉన్నాడు. అంటే ఇప్పుడు మనం అందరం ఎక్కడికి వచ్చాము? దేవుని మందిరానికి వచ్చాము. ఎవరు పిలిస్తే వచ్చాము? దేవుడు పిలిచాడు. సమస్త జనులారా నా సన్నిధానానికి రండి అని దేవుడు పిలిస్తే మనం వచ్చాం.
ఎందుకు పిలిచాడు మనల్ని ఆయన? మనల్ని ఎందుకు పిలిచాడు ఆయన? అతిథులుగా, గెస్ట్లుగా ఉండాలని, ఆయన సన్నిధానములో ఆయన గృహములో గెస్ట్లుగా ఉండాలని కోరిక ఆయనకు ఉండటం వల్ల మనల్ని అందరినీ పిలిచాడు ఆయన. ఇప్పుడు ప్రశ్న ఏంటనంటే, గెస్టులుగా ఉండే అర్హత మనకుందా లేదా అనేదే ప్రధానం. దేవుని యొక్క ఇంటిలో, దేవుని గుడారంలో అతిథులుగా ఉండే భాగ్యం, ఆ విధమైనటువంటి అర్హత మనకుందా లేదా అనేటువంటి ప్రశ్న మనం అందరం వేసుకోవాల్సిన అవసరం ఏమున్నది. ఇక్కడ సవాల్తో కూడినటువంటి ప్రశ్న అడుగుతూ ఉన్నాడు ఆయన. నీ గుడారములో అతిథులుగా ఉండదగిన వాడెవడు అంటే ఉన్నారనా లేరనా? దానికి అర్థం ఉన్నారనా లేరనా? లేరనే. నీ గుడారములో, నీ మందిరంలో అతిథులుగా ఉండగలిగిన వాడెవడు? దేవుడు ప్రతి వ్యక్తిని ఉండాలని ఆశపడతా ఉన్నాడు అతిథులుగా. కానీ మనిషి అటు అర్హతను కోల్పోయి అతిథులుగా ఉండలేకపోతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో అతిథులుగా, గెస్టులుగా ఉండనీయకుండా చేసే ఒక చెడ్డ లక్షణం ఉందట. మీకు పాయింట్ అర్థమవుతుందో లేదో? దేవుడు ఆలోచన తారుమారు చేసి నీ జీవితాన్ని పతనానికి నడిపించే ఒక చెడ్డ గుణము. దేవుని సన్నిధిలో గెస్టులుగా ఉండే అర్హతను కోల్పోయే ఒక చెడ్డ గుణము నీలో ఉంది కాబట్టే నువ్వు దేవుని సన్నిధిలో అతిథులుగా ఉండలేకపోతూ ఉన్నావు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంతకీ ఏంటది అని ఆలోచన చేస్తే 3వ వచనంలో అట్టువాడు ఎట్టువాడు? దేవుని మందిరములో అతిథులుగా ఉండాలనుకునేవాడు, దేవుని సన్నిధిలో గెస్ట్గా, ప్రియాతి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలుగా ఉండాలనుకునేవాడు ఏం చేయడట? నాలుగుతో కొండెములాడడు. నాలుగుతో కొండెములాడడు. ఎక్కడ నివసించాలనుకునేవాడు? దేవుని సన్నిధిలో దేవుని ప్రియ కుమారుడుగా, ప్రియ కుమార్తెగా ఉండాలి అనుకునేవాడు నాలుగుతో కొండెములాడడు. కొండెములంటే సాడీలు చెప్పడు. ఎక్కడ ఉండాలనుకునేవారు? దేవుని మందిరంలో ఉండాలనుకునేవారు, దేవుని సమక్షమందు దేవుని పిల్లలుగా పిలువబడాలనుకునేటువంటి వారు నాలుగుతో సాడీలు చెప్పరు, పని లేని మాటలు మాట్లాడరు. అర్థమవుతుందండి? గుసగుసలాడరు, ఇతరులపై నిందలు వెయ్యరు. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే తన స్నేహితుడికి కీడు చెయ్యరు. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే పొరుగువాని మీద నింద మోపడు.
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే ప్రియ సోదరి సహోదరులారా, దేవుని సన్నిధిలో ఒక వ్యక్తి నివసించాలనుకుంటే, నివసించడం అనంటే మనం వచ్చినట్లుగా రావటం, కూర్చోవటం, అయ్యమ్మ ఎప్పుడు వచ్చింది, అయ్యమ్మ ఏం కట్టుకుంది, ఇతనే ఎలా వచ్చాడు, ఇతనే పరిస్థితి, ఇవన్నీ ఆలోచనలు మానేసేసి రెండో వచనం యథార్థ ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకంగా నిజము పలుకువాడే దేవుని సన్నిధిలో అతిథిగా ఉండగలడు. అతిథిగా ఉండాలనుకునేటువంటి వాడు, దేవుని మందిరంలో నివసించాలనుకునేటువంటి వాడు కండములను జయించగలడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కొండాలు చెప్పే ఈ చెడ్డ లక్షణాన్ని దూరం చేసుకోగలడు. ఎక్కడ నివసించడం ద్వారా? దేవుని మందిరములో. దేవుని మందిరంలో ఈ చెడ్డ లక్షణం ఏదైతే ఉందో, ఈ కొండాలు చెప్పే, ఈ సాడీలు చెప్పే గుణం ఏదైతే ఉందో, దీన్ని తరిమి కొట్టే శక్తి దేనికుందో చెప్పాలా? వాక్యానికి ఉంది. నీలో ఉన్నటువంటి చెడ్డ గుణాలను అది ఏం చేస్తుంది అంటే చూడండి, కార్పెంటర్ దగ్గర ఒకటి ఉంటుందండి. కార్పెంటర్ ఉంటాడు చూసారా? కార్పెంటర్ అంటే వడ్రింగోడ దగ్గర ఒకటి ఉంటుంది. ఏమంటారు దాన్ని? చిస్త్రీ పడతారు చూసారా? అది పట్టే కోల్ది దానికి ఉన్నటువంటి ఆ మచ్చ లాగేస్తూ ఉంటుంటుంది. ఒక చెక్కకి ఇలా శిస్త్రీ పెడతా ఉంటుంటే దానికి ఉన్నటువంటి ఆ చెడ్డ ఏదైతే ఉందో అదంతా తీసేసి నున్నుగా తయారు చేస్తుంది దాన్ని. దేవుని మందిరానికి నువ్వు రావటం ద్వారా వాక్యము ఒక శిస్త్రీలాగా నేనేం చేస్తుంది అంటే నిన్ను పడతా ఉంటుంది. వాక్యము నీలో ఉండటం ద్వారా నీలో ఉన్నటువంటి చెడ్డ సుడులు ఏవైతే ఉన్నాయో, చెడ్డ గుణాలు ఏవైతే ఉన్నాయో, ఆ గొరుకుతనం ఏదైతే ఉందో దాన్ని అంతటినీ వాక్యం ఏం చేస్తూ ఉంటుందంటే దేవుని మందిరంలో ప్రకటింపబడుతున్నటువంటి వాక్యం మనం శిస్తులు పట్టేస్తూ ఉంటుంటుంది. దానివల్ల ఏమైపోతాడు ఆ వ్యక్తి? ఎలా మారిపోతాడండి? సున్నితంగా దేవునిలాగా మారిపోయే, యేసుక్రీస్తులాగా మారిపోయే, చక్కగా భక్తుల్లాగా మారిపోయే మంచి సైనింగ్. సైనింగ్ అని అంటే హృదయపరమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి స్థితిగా మార్చే శక్తి వాక్యానికి ఉంది. కాబట్టి అట్లాంటి వాక్యము ప్రకటింపబడుతున్నటువంటి దేవుని సన్నిధానానికి మనం రావటం ద్వారా, దేవుని గుడారంలో నివసించడం ద్వారా దేనిని జయించవచ్చు మనం? చెప్పాలి, అందరూ చెప్పాలి. దేనిని జయించవచ్చు? కొండెములు జయించవచ్చు.